ఓం సదాశవ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదవద్మాలకి నమస్కారం చేసుకుంటూ అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదవద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం వీక్షకులందరికీ నమస్కారం జూన్ నెల తొమ్మిదవ తారీఖు లగాయితూ జూన్ పదిహేనవ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం ఈ వారంలో మేషరాశి ఎందు కుజుని యొక్క సంచారము వృషభ రాశి యందు రవి బుధ గురు గ్రహాల సంచారము మిథున రాశి ఎందు శుక్రగ్రహ శుక్రగ్రహం యొక్క సంచారము అలాగే లాభస్థానం మేషమునకు కుంభరాశి ఎందు శనేశ్వరుడు మీనం ఎందు రాహుగ్రహం యొక్క సంచారం కొనసాగుతూ ఉండగా కేతువు కన్యరాశి రాశి ఎందు ఉండగా చంద్రుడు కర్కాటక సింహ కన్యా రాశుల్లో సంచరిస్తున్నారు ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం అందులో భాగంగా కన్యా రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది ప్రత్యేకించి అష్టమ స్థానంలో ఈ రాశికి కుజుడు సంచారం చేస్తూ ఉండడం సప్తమంలో ఉండేటువంటి రాహువు ముందు ఉండేటువంటి రవి ఈ మూడు గ్రహాలు ప్రధానంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు అయితే దశమ కే తొమ్మిదవ కేంద్రంలో ఉండేటువంటి తొమ్మిదవ కోణంలో సంచారం చేస్తూ ఉండేటువంటి గురుడు దశమ కేంద్రంలో సంచరిస్తూ ఉండేటువంటి శుక్రుడు షష్ట శనేశ్వరుడు అలాగే చంద్రుడు ఈ గ్రహాలన్నీ కూడా కొంత సానుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నాయి ప్రత్యేకించి కన్యా రాశి వారికి ఏ విధమైనటువంటి సమస్యలు ఈ వారం వస్తాయి అంటే మాట పట్టింపులు అలాగే ఆధిపత్య ధోరణికి సంబంధించినటువంటి విషయాల పట్ల మాత్రమే కొంత ఇబ్బందులు వస్తాయి అష్టమంలో కుజుడు స్థాననాశ రుణ్ అష్టమస్తే ధరాసుతే అంటూ ఉన్నది శాస్త్రం అనగా కొంత రుణ బాధలు అధికంగా ఉండేటువంటి పరిస్థితి మీకు కావలసినటువంటి వస్తువును కొనుక్కోవడానికి మీ దగ్గర డబ్బులు లేకపోయినప్పటికీ అప్పు చేసి ఆ వస్తువును కొనడము లేదా వాయిదా పద్ధతిలో ఆ వస్తువులు కొనుక్కోవడం లాంటి అంశాలన్నీ కూడా ఈ వారం కన్యా రాశి వారు చేస్తారు అలాగే కొంత అనవసరమైనటువంటి ఖర్చు ఈ వారం ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది ఆ విషయాన్ని కూడా వీరు దృష్టిలో పెట్టుకోవాలి అంతేకాక ఆరోగ్యపరమైనటువంటి విషయాలను పరిశీలన చేసినప్పుడు ఈ అష్టమంలో ఉండేటువంటి కుజుడే వాతావరణ మార్పులకి కొంత ఇబ్బంది పెడుతూ ఉంటారు అధికమైనటువంటి వేడి శరీరంలో ఉష్ణ ఆ తీవ్రత పెరిగేటువంటి పరిస్థితులు ఉడుకు జ్వరాలు రావడం లేదా స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం లేదా మరే ఇబ్బందులు ఇవి తాత్కాలికమైనటువంటివే కానీ దానివల్ల దినచర్యలో కొంత ఇబ్బందులు పాలయ్యి దినచర్యను మార్చుకునేటువంటి పరిస్థితి ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనాన్ని ఈ వారం కొంత గడపలేకపోతారు పనులన్నీ కూడా వాయిదా వేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఉద్యోగ వ్యాపారాల పరంగా కన్యా రాశి వారికి సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అనగా ఉద్యోగాన్ని కోల్పోయేటువంటి పరిస్థితులు కానీ ఉద్యోగం మారవలసినటువంటి పరిస్థితి కానీ ఈ రాశి వారికి ఉండదు ఉద్యోగంలోనే ఏదైనా చిన్నపాటి ఒడిదుడుకులున్నా కూడా ముందుకు సాగేటువంటి వాతావరణం ఈ వారం ప్రస్తుతానికి కన్యా రాశి వారిలో కనబడుతూ ఉన్నది అయితే చంద్రబలం పూర్తిగా ఉన్న కారణం చేత విద్యార్థిని విద్యార్థులకి ఈ వారం మానసికమైనటువంటి ప్రశాంతత దొరుకుతుంది అలాగే ఈ రాశి వారికి ప్రత్యేకించి ఈ వారంలో ఆర్థిక లోటు అనేటువంటిది కనబడడం లేదు కానీ ఖర్చులు మాత్రం కొంత ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి విషయం పట్ల కొంత జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి అలాగే విద్యార్థిని విద్యార్థులకి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కుటుంబంలో ఉండేటువంటి కలహాలను తగ్గించేటువంటి విధంగా సంబంధ బాంధవ్యాన్ని మెరుగుపరిచేటువంటి విధంగా సహకరిస్తూ ఉంటుంది కన్యారాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సుబ్రహ్మణ్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ముఖ్యంగా మంగళవారం నాడు కందిపప్పు దానం చెయ్యండి మంచి ఫలితాలు సంప్రాప్తం అవుతాయి ఈ వారంలో వచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య ఎనిమిది అదృష్టవర్ణము నీలము తదుపరి తులారాశి